BR9 టీవీకి స్వాగతం. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నామినేషన్ కు వెళ్లిన జ్యోతుల నెహ్రూ. టిడిపి, జనసేన, బిజెపి ఉమ్మడి కండువాతో పవన్ కళ్యాణ్ ని అలంకరించిన జ్యోతుల నెహ్రూ. కాకినాడ జిల్లా పిఠాపురం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ రోజు పిఠాపురం అసెంబ్లీ జనసేన అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్న శుభ సందర్భంలో చేబ్రోలులోని పవన్ కళ్యాణ్ క్యాంప్ ఆఫీస్ లో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు జ్యోతుల నెహ్రూ మర్యాదపూర్వకంగా కలిసి టిడిపి, జనసేన, బిజెపి ఉమ్మడి కండువా ప్రత్యేకంగా తయారు చేయించి పవన్ కళ్యాణ్ మెడలో వేసి అలంకరించారు. ఆ కండువాను చూసిన పవన్ కళ్యాణ్ క్షుణ్ణంగా పరిశీలించి నేనెక్కడున్నాను, ప్రధానమంత్రి ఎక్కడున్నారు, చంద్రబాబు ఎక్కడున్నాడు అంటూ చాలా సంతోషంతో నెహ్రూని అభినందించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేస్తున్న పోరాట యోధుడు పవన్ కళ్యాణ్ ఈ రోజు పిఠాపురం అసెంబ్లీ నుంచి జనసేన అభ్యర్థిగా నామినేషన్ చేస్తున్న శుభ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేశాను అని అన్నారు. తన సొంత డబ్బును రైతులకు అందించిన పవన్ కళ్యాణ్ ప్రజల డబ్బును దూసేసి బెంగళూరు, తాడేపల్లిలోని ప్యాలెస్లు నిర్మించుకున్న జగన్కు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని అన్నారు. ఆనాడు ఎన్టీఆర్ ఎండనక వాననక ప్రజల్లో ఏ విధంగా తిరిగి ప్రజా సమస్యలు తెలుసుకున్నారో మళ్లీ ఈనాడు పవన్ కళ్యాణ్ అదే విధంగా ఎండను వానను చలిని లెక్క చేయకుండా ప్రజా సమస్యలు తెలుసుకుంటున్నారని, పిఠాపురం నుంచి అత్యధిక మెజారిటీతో ఎమ్మెల్యేగా విజయం సాధించబోతున్నారని జ్యోతుల నెహ్రూ అన్నారు. ఈ కార్యక్రమంలో కాకినాడ పార్లమెంట్ జనసేన పార్టీ అభ్యర్థి తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్, కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు తుమ్మల బాబు తదితరులు పాల్గొన్నారు.